ఇలాంటి హస్తం గల చెయ్యి ఉన్న వాళ్ళు ఆడవాళ్ళు ఎలాంటి స్వభావం కలిగి ఉంటారో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అరచేతి వేలు బాగా పొట్టిగా ఉంటాయి. అందులో చిటికిన వేలు ఇంకా పొట్టిగా ఉంటుంది. బొటన వేలు దృఢంగా కొంత మొరటుగా ఉంటుంది. ఈ రకపు హస్తాలు గల స్త్రీలు నోటి దురుసు ఎక్కువ, గయ్యాలి గుణాలు కలిగి ఉంటారు. బుద్ధిహీనులు, పొగరు కలిగిన వారు అవుతారు. అహంకారం కూడా ఎక్కువగా ఉంటుంది. అన్ని వారికే తెలుసు అన్నట్టు ప్రవర్తిస్తూ ఉంటారు. వారి కన్నా తక్కువ స్థాయి వారిని చాలా నీచంగా చూస్తారు. చాలా తక్కువ చేసి మాట్లాడతారు. ఎటు వారిని గౌరవించడం తెలియదు. అందరితో గొడవలు పడుతూ ఉంటారు. వీరి గొప్పలు వీరే చెప్పుకుంటూ పక్క వారి మీద చాడీలు చెప్పే మనస్తత్వం కలిగి ఉంటారు. వీరిలోని రహస్యాలు ఏమాత్రం దాగవు. వీరిలో ప్రేమ గుణం తక్కువ, ఈర్ష్యా గుణం ఎక్కువ. భర్తను కూడా ప్రేమించలేరు. భర్త మీద కాకుండా కుటుంబం అంతా శాసిస్తూ పెత్తనం చెలాయిస్తూ ఉంటారు. భర్తకు ఏమాత్రం విలువనివ్వరు. చిన్న పొరపాట్లు కూడా పెద్ద రాద్ధాంతం చేస్తూ ఉంటారు. వీరు కట్టుకున్న మొగుళ్ళు మనశ్శాంతి ఉండరు. వీరి దాంపత్యం సవ్యంగా సాగదు. భర్త నుండి విడిపోవడమే, విడాకులు పొందటమే జరుగుతూ ఉంటుంది. అందరికీ దూరమై ఏకాకి జీవితాన్ని గడుపుతూ ఉంటారు. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.